ఓం శ్రీ సాయిరాం. శ్రీ భగవత్ సాయిబాబా వారు అవతారమూర్తులు చెప్పుటకు సందేహము లేదు. వారు జరిపించుతున్నటువంటి నవరాత్రి ఉత్సవంలో వారు చేయించినటువంటి సన్మానములు వర్ణనాతీతములు. అనేక వందల పండిత ప్రకాండులకు శ్రీవారు చేసిన భూరి సన్మానములు వారి యొక్క అఖండ ఐశ్వర్యమునకు నిదర్శనము. వారి మహిమలు అగమ్యములు. నవరాత్రి సమయములో పూర్ణాహుతి కాలమున అనేక వేల మంది భక్తుల ఎదుట పూర్ణాహుతి కొరకు వారి చేతిని విదిలించేంత మాత్రమనే దోషుడు నవరత్నము తెప్పించుట మహామహిమ కాదా? పండితులతో గోష్ఠి చేయుచు అంతమంది పండితులకు బంగారము ఇవ్వవలని చెప్పుతూ చేతిని దులిపినంత మాత్రమనని నవరసులు తెప్పించి ఇచ్చుట సూచన శ్రీ వారణాసి సుబ్రహ్మణ్య శాస్త్రి గారి వగైరాల అదృశ్యమేమి చెప్పవలేను. వారిని సేవించిన భక్త బృందమునకు సమగ్ర జ్ఞానోపదేశము చేయుచుండట చేత మోక్ష సాధన జ్ఞానము వారి స్వరూపము, వీర్యము, యశస్సు, సంపత్తు వారి దగ్గర అచంచలముగా ఉండును. వైరాగ్యాధికములు అంతకంటే గొప్ప ఇంకొకరు లేరని చెప్పవచ్చును. బాబా.